జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈరోజు ఒక మీకు ఒక మంచి మీ- ఒక వీడియో చెప్తానండి. నాకు ఈరోజు పొద్దున ఒక కాన్సెప్ట్ చూశాను ఒక చోట, అది మీతో పంచుకోవాలనిపించింది. ఒక అత్త కోడలు ఉంటారు. అత్త కోడలు అంటే మనకు అత్త కోడలు కొట్టుకోవడమే కనిపిస్తుంది, వాళ్ళలో ఉన్న ప్రేమ కనిపించదు కదా. దానికోసం చెప్తాను వినండి. ఆ కోడలు వచ్చి అత్తను అడుగుతుంది, అత్తమ్మా వేడిగా అన్నం ఉంది తిను అంటుంది. ఏయ్ నువ్వు అన్నం తినేది కూడా నువ్వు చెప్పాలేంటి, ఓ నీ పని నువ్వు చూసుకో అంటుంది. ఆ పెద్ద చెప్పొచ్చావలే అని కోడలు, ఏంటి నువ్వు మాట్లాడుతున్నావు అని అత్త అని వీరిద్దరూ సంభాషణ మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలోపల కూతురు వస్తుంది అక్కడికి. కూతురు వచ్చి అమ్మా అమ్మా అంటుంది. చెప్పమ్మా ఎప్పుడొచ్చా, ఏంటి కూర్చో అని. ఏం లేదమ్మా, మరి నువ్వు అంటే నాన్న చచ్చిపోయిన తర్వాత ఇల్లు తర్వాత ఆస్తి అంతా ఉంది కదా, మరి అది అమ్మేసేయమ్మా అని. డబ్బులు ఏదో కావాలి, కారు కారు కొనుక్కున్నా డబ్బులు ఇవ్వమ్మా, అన్నయ్య దగ్గర ఉంది. ఆహా మర్చిపోయిన, అన్నయ్య కూడా చచ్చిపోయింటాడు అంటే వదిన ఒకటే ఉంటుంది కాబట్టి వదిన దగ్గర ఉందమ్మా అంటుంది. ఇంకేదో డబ్బులు అడుగుతుంది, అది కూడా వదిన దగ్గర ఉన్నాయమ్మా. ఏంటి ఎప్పుడు చూసినా నీ కూడా నేను రాసి రంపాన్ని పెట్టింది కదా, మరి వదిన వదిన అంటావేంటి, వదిన దగ్గర ఇచ్చేసావేంటి డబ్బులంతా అని చెప్పి అడుగుతుంది. అంతే కొడుకు డబ్బులు నీకు కూడా రావాలి కదా వాటా, నువ్వెందుకు అడగలేదు అంది. సరే అవునా అమ్మా అని చెప్పొద్దు. తర్వాత ఇంకాసేపటికి, అమ్మా మరి ఏం లేదు, నాకు కొంత డబ్బు కావాలి, అందులో నువ్వు ఒక పని చేయమ్మా, ఆ కోడలు నిన్ను రాసి రంపాన్ని పెట్టింది, నిన్న సరిగ్గా తిండి కూడా పెట్టదు, కానీ నువ్వు నాతో వచ్చేసేయి. వచ్చి అంటుంది. ఏం లేదమ్మా, ఉన్న ఇల్లు అమ్మేసేయి, అన్న ఎక్కడ అద్దె తీసుకుంటాడు, నా అన్న అంట అంటే అన్న అంటాను సారీ, వదిన అద్దె తీసుకుంటుంది, ఉద్యోగం చేసుకుంటుంది, వాళ్ళ పిల్లల్ని బతికించుకుంటుంది, అన్నట్ట లేడు, నువ్వెందుకని వీళ్ళ దగ్గర ఉంటున్నావు, కాబట్టి ఆ డబ్బులతో నాకు ఇచ్చేసి నేనంతా చక్కగా ఇల్లు కొనుక్కుంటా, అదేదో చూసుకున్నా నా దగ్గర వచ్చి ఉందు, నీకు ఇష్టం లేకుంటే ఏ ఓల్డ్ ఏజ్ హోమ్లో నా చేరిపోదు అంది. వాళ్ళమ్మ ఇలా చూస్తుంది. చూసిన తర్వాత చూడువే, నా కోడలు నన్ను కోపంగా మాట్లాడినా దానిలో ఎంతో ప్రేమ ఉంది, గుర్తుపెట్టుకో, నువ్వు వేడిగా తిను అన్నం అంది. అంటే నా ఆరోగ్యం కోసమే తను తప్పిస్తుంది, నా ఆరోగ్యం కోసమే నన్ను తిడుతుంది. అంటే బయటికి కఠినంగా మాట్లాడే వాళ్ళు అక్కడ చెడ్డవాళ్ళు కాదు, వాళ్ళ హృదయం చాలా మెత్తగా ఉంటుంది. నిజం కదా, నిజం అలాగే ఉంటుంది.
అయితే వీరిద్దరు పోట్లాడినట్టు కనిపిస్తారు. ఆ పోట్లాడిన విధానం ఎలా ఉందంటే, అత్తమ్మ వెళ్ళిపో అన్నది నువ్వు వేడిగా, నాకొద్దు నువ్వు చెప్పాలా, నా టైం వచ్చినప్పుడు నేను తింటా అని అత్త. ఇలా వాళ్ళిద్దరు ఏంటి, ప్రేమ అనేది లోపల పెట్టుకొని బయటికి ఆ కోపాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇక్కడ కోడలు కూతురు చాలా మెత్తగా మాట్లాడుతూ ఉన్న డబ్బులంతా లాగేసుకోవాలని ప్లాన్ చేస్తూ ఉందన్నమాట. సరే వాళ్ళ కోడలు లోపల నుంచి వచ్చింది, అయ్యమ్మా ఎప్పుడొచ్చావు ఆడపడుచుంటే, ఎప్పుడొచ్చావు? నేనా వదిన ఇప్పుడు వచ్చాను అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటారు, సరే నేను ఉద్యోగానికి వెళ్తున్నాను, వేడిగా ఓ పని చేయి, నీకు నిన్నే వస్తావని బిర్యానీ తెచ్చిపెట్టాను ఫ్రిడ్జ్లో, ఆ బిర్యానీ వేడి చేసుకుని తిను, అత్తమ్మ పడదా బిర్యానీ, వేడిగా కొంత ఒక గ్లాస్ బియ్యం వేసి అన్నం వేసి వండి పెట్టు అని చెప్పు. ఇంకా ఆ కూతురికి మండిపోతుంది అనమాట. ఇంకా అప్పుడు చెప్పొద్దు వాళ్ళమ్మ, చూసావా నేను నువ్వు వస్తావని బిర్యానీ తెచ్చిపెట్టిందే, కానీ నేను అది తినకూడదని, నాకు అది పడదని, నాకేమో అన్నం వండి పెట్టు అంది. చూసావా ఎంత కఠినంగా మాట్లాడినా సరే నా కోడల మనసు వెన్నపోసే, మరి నువ్వు వెన్నపోసలాగా మాట్లాడినా నీలో అంతా లోపలంతా దుర్గుణాలున్నాయి, అంటే ఎప్పుడు అమ్మ వాళ్ళు దోసుకెళ్దామా అని ఆలోచన ఉంది, మరి నువ్వు మంచిదానివా నా కోడలు మంచిదా చెప్పు అని దానికి ఒక ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఒక కొటేషన్ నాకు నచ్చి చెప్తున్నా. అందరూ చాలా కరుకుగా చాలా గరుకుగా మాట్లాడుతూ ఉంటారు కదా, కోడలు కావచ్చు కూతురు కావచ్చు ఎవరైనా, కానీ గట్టిగా మాట్లాడే వాళ్ళంతా చెడ్డవాళ్ళని నమ్మకండి అని చెప్తున్నాను ఈ విషయంలో మీకు. అట్లాగే నైస్గా నువ్వంటే ప్రేమ, నువ్వంటే ఇది అని చెప్పే వాళ్ళని కూడా నమ్మమ్మకండి. ఎందుకంటే అలా అన్నారంటే లోపల ఇంకేదో మీ నుంచి ఆశిస్తున్నారు అనుకోండి అమ్మ. కాబట్టి నాకు భలే నచ్చేసి అరే ఈ వీడియో మన వాళ్ళ కోసం కూడా చెయ్యాలి అని చెప్పేసి నేను దాన్ని అద్భుతంగా ఒకటికి నాలుగైదు సార్లు విని నాకు అది బాగా నచ్చి మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గట్టిగా మాట్లాడి వాళ్ళ మాట్లాడే వాళ్ళంతా హృదయం లేని వాళ్ళు కాదు, మెత్తగా మాట్లాడే వాళ్ళంతా హృదయం ఉన్నవాళ్ళు, మన మీద ప్రేమ ఉన్న వాళ్ళు అని అనుకోకండి. అంటే ఈ ప్రేమలో చాలా రకాలు ఉంటాయండి. ఇంకా నిజంగా కోపంతో మాట్లాడిన వాళ్ళనే నమ్మచ్చు తప్ప సోపేసి పూసే వాళ్ళని అసలు నమ్మకండి. అది కోడలైనా మాట్లాడచ్చు, ఒక్కోసారి కూతురైనా మాట్లాడచ్చు సోపేసిన విధంగా. కాబట్టి మన కోడలు మన ఇల్లు, మన కొడుకు, అలాగే మన కూతురు, మన అల్లుడు, మన బిడ్డలు, ఇలా మనం చక్కగా వాళ్ళతో ప్రేమతో కలిసి ఉంటే ఎవరు వచ్చి ఇక్కడ మనకి గొడవలు పెట్టరు. అలాగే ఆడపడుచులు వస్తారు. ఆడపడుచులు వచ్చేసి వాళ్ళ అమ్మతో అంటారు, ఏంటమ్మా ఒకసారి ఇంకో కాన్సెప్ట్ చెప్తున్నా. కోడలు వచ్చి పాపం తోడుకోళ్ళు ఇద్దరు బాగా వంటింట్లో హాయిగా వంట చేసుకుంటూ హాయిగా ఆనందంగా ఎంజాయ్ చేస్తుంటారు. అక్కడ వాళ్ళ ఆడపడుచు వచ్చి చూసేసి, వీళ్ళిద్దరు ఎంజాయ్ చేస్తున్నారా, ఉండి వీళ్ళ కథ చెప్తానని వాళ్ళమ్మ కూర్చొని హ్యాపీగా బట్టలు మడత పెడుతూ ఉండింది. అప్పటిదాకా అత్తగారు మడత పెడితే ఆవిడ వెళ్ళిపోయేసి, ఏంటి నీ కోడళ్ళేమో వంటింట్లో నీ గురించి గసగుస చెప్పుకుంటున్నారు, నువ్వేమి ఇక్కడ ఇలా చెప్పుకుంటున్నావా అని. వెంటనే పాపం ఆవిడ అవునా, ఏం చెప్పుకుంటున్నారు అని. ఏమో నీ గురించి పక్క పక్క చెప్పు నవ్వుకుంటున్నారు. పాపం వాళ్ళు కాఫీ పెట్టుకుని నవ్వుకుంటూ ఉంటారు. అంటే వీళ్ళిద్దరిని విడగొట్టాలి, ఆడపడుచు వచ్చి ఇక్కడ వీళ్ళని విడగొట్టాలి, అతను తోడుకోడల్ని కాసట్ పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత ఇంకా కోడలు పెద్ద కోడలు తీసుకొచ్చి కాఫీ తీసుకొచ్చి అత్తగారికి ఇచ్చింది. ఇచ్చిన తర్వాత చిచి ఇదేంటి చండాలం ఉంది కాఫీ, ఇది కాఫీ అంటారా అని తిట్టుద్ది అనమాట పాపం అత్తగారు. అదేంటి అత్తయ్య బాగుందిగా, దీని ఎందుకు మీరు ఇట్లా విమర్శిస్తున్నారు అనగానే, మా అమ్మ ఏమైనా అబద్ధం చెప్తుందా, కాఫీ మీరు అలాగే తెచ్చారు అని పాప మా ఇంటి ఆడపడుచు కూడా తిట్టుద్ది. తోడుకోడలు వచ్చి అంటుంది, ఏంటమ్మా అక్క బాగా పెట్టింది కదా కాఫీ, ఎందుకు ఈవిడ అంత రద్దాంతం చేస్తాంది అని వాళ్ళ అత్తగారిని అడుగుతుంది. ఉండు నా కొడుకు రాని మీ సంగతి చెప్తాను అని పాపము వాళ్ళిద్దరూ ఆ కొడుకును రాలేదని తిడుతూ ఉంటారు. ఎవరు? ఆడపడుచును అత్తగారు. అంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే, మనం అత్తగారింటికి వెళ్ళినా సరే ఆడపడుచులు చక్కగా అద్భుతంగా అమ్మతో ఎంత మంచిగా ఎంజాయ్ చేయాలో అంత మంచిగా ఎంజాయ్ చేయాలి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్, నా కూతురు తిరుపతిలో ఉంటుంది, నేను ఇక్కడ లండన్ వచ్చాను. ఒకసారి నేను అన్నాను, పాప చిన్న పాపను పెట్టేసి వెళ్తారు కదా వీళ్ళు నా దగ్గర, అన్నాను, అసలు ఏడిపి చేస్తాందిరా పాప, అసలు బాగా ఏడిపి చేస్తాను పొద్దున్నే సాయంకాలం దాకా నాకు చుక్కలు చూపిస్తాంది అని చెప్పా. చిన్న బిడ్డ కదా అన్నాను. అదే ఇంకొకళ్ళు అంటే, ఎందుకమ్మా నీకు ఆ కర్మ, కోడల్ని వాళ్ళు పని మనిషి పెట్టుకోమను, వాళ్ళు ఎందుకు ఆ కర్మ అని తిట్టేవాడు ఇంకొకళ్ళు ఏంటి. కానీ నా బిడ్డ ఏమందంటే, ఎవరు చేస్తున్నావు, పక్కింటి వాళ్ళు చేయలేదు మా, ఆడ నువ్వు నీ మనవరాలకే చేస్తున్నావు, నీ కొడుకే నీ కోడలకే చేస్తున్నావు అంది. అలా చెప్పించాలన్నమాట. అలా చెప్తే ఆటోమేటిక్గా తల్లి కూడా, చూడు నా బిడ్డలు కూడా నన్ను ఇలా అన్నారు కాబట్టి నేను ఎవరికి సేవ చేస్తున్నాను, నా మనవరాలకే కదా సేవ చేస్తాను, మనకు ఒక పాజిటివ్ మైండ్ ఏర్పడి ఇంకొకసారి కూడా అట్లాంటి విషయాలు కూతురు కూడా పంచుకోరు. ఎందుకంటే మనకి ఇక్కడ చిన్న విషయం జరిగితే కూతురు ఫోన్ చేసి చెప్పేస్తారు, లేదంటే కొడుకులకు ఫోన్ చేసి చెప్పేస్తారు. అలా ఏం చెప్పకూడదు. దాని మూలన ఇంకా మనకు మనశ్శాంతి ఉండదా. మన ఇల్లు అనుకున్నప్పుడు అన్నీ కలిసిమెలిసి అన్నీ ఎంజాయ్ చేయాలి. నా కొడుకు ఆఫీస్ నుంచి వస్తే పాపం అది సోలిపోయి పడిపోతుంది. నాకు అరే అత్తగారు కదా, నా ఆ పిల్లకి అన్నం నేను తినిపించడం ఏంటి, ఆ పాపను అన్నాను నువ్వు వీడియో చేయరా అంటే, అమ్మ నేను తెర వెనకాల ఉంటాను అంది. లేదంటే తనతోనే మాట్లాడిచ్చేదాన్ని. అయితే తను గిన్నెలో కలిపేసి తనకి ఇష్టమని ఏదో ముద్దపప్పు అలాంటివి ఇష్టపడుతుంది, తనకి కలిపేసి ఒక నాలుగు ముద్దలు తను తినిపిస్తే కానీ నాకు మనశ్శాంతి ఉందమ్మా, యథార్థంగా చెప్తున్నాను. దేనికంటే మరి అదే మన బిడ్డ కూతురు వెళ్తే కూతురు వస్తే తినిపిస్తామా తినిపించమా? మరి మనం ఎందుకు మన కోడల్ని విడిగా చూడాలి, వేరుగా చూడాలి? కాబట్టి కోడలైనా కూతురైనా మనకు ఒక్క ఒక్క సమభావం ఉంటే మనకెప్పుడు వాళ్ళు ఆనందంగా చూస్తారు, మన కోసం కూడా వాళ్ళు ఆలోచిస్తారు. అరే పాపం మా అత్తగారు కూడా నా కోసం ఇలా చూస్తున్నారు, జీవితంలో మనం చూడకపోయినా పర్లేదు వాళ్ళు చూస్తారని మనం అనుకోకూడదు. మన బిడ్డల్లాగే మన ఇంట్లో మన కూతురు ఎంతో కోడలు ఎంతలాగా భావిస్తే అంత ఆనందాలే, అంత అద్భుతాలే అమ్మా. కాబట్టి వీడియో మీకు అందరికి నచ్చుతుందని, మీరందరూ మనస్ఫూర్తిగా నన్ను ఆదరిస్తారని, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై గురుదేవ దత్తమ్మ.